నమస్తే, welcome to NHTV. Congress party అగ్రనేత రాజ్యసభ ఎంపీ sonia gandhi Iran Israel మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని గురించి మాట్లాడారు. ఈ యుద్ధం విషయంలో భారత వైఖరి సరిగ్గా లేదు, ఈ మౌనం మంచిది కాదు. iran కూడా భారత్కు చాలా మంచి మిత్రదేశం, కేవలం ఇజ్రాయెల్ను మాత్రమే సపోర్ట్ చేస్తూ మాట్లాడడం సరైనటువంటి వైఖరి కాదు అంటూ ఖండించారు. ఎందుకంటే గాజాలో గత సుదీర్ఘంగా జరుగుతున్నటువంటి యుద్ధంలో సుమారు 55,000 మంది ప్రజలు చనిపోయారు, మొత్తం ధ్వంసం అయిపోయింది. అలాంటి పరిస్థితి ఇరాన్లో రాకుండా భారత్ ముందుగానే మేల్కోవాలి, ఈ జోక్యం చేసుకోవాలి, ఈ మౌనం మంచిది కాదు, ఇది ఒక డిప్లొమాటిక్ ఫెయిల్యూర్ లాగా కనిపిస్తోంది, దౌత్యపరంగా భారత్ ఫెయిల్ అయింది అంటూ sonia gandhi గారు మాట్లాడుతున్నారు. అయితే ఆమె మాట్లాడినటువంటి విషయాలను చాలామంది సోషల్ మీడియాలో తప్పుపడుతున్నారు. ఎందుకంటే అసలు మొదట యుద్ధాన్ని ప్రారంభించింది ఎవరు అనేటువంటి ప్రశ్న ఇక్కడ వస్తుంది. ఎందుకంటే అక్టోబర్ 7, 2023న జరిగినటువంటి దాడి, ఇజ్రాయెల్పై హమాస్ టెర్రరిస్టులు జరిపినటువంటి దాడిలో సుమారుగా 1200 మంది అమాయకులైనటువంటి యూదులు, ఇజ్రాయెల్ పౌరులు చనిపోయారు. చాలా అత్యాచారాలు జరిగాయి. సుమారుగా 200 మందిని, 250 మందిని బందీలుగా పట్టుకెళ్ళిపోయారు. మరి ఆ రోజు జరిగినటువంటి మారణకాండ గురించి ఇప్పుడు ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఇంక్లూడింగ్ sonia gandhi కానీ ఈరోజు తాజాగా ఒమర్ అబ్దుల్లా కూడా మాట్లాడారు. దాదాపు ఇద్దరు ఒకేలా మాట్లాడారు. మరి ఈ వ్యాఖ్యల గురించి ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు? ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత ఇప్పుడే ఎందుకు మాట్లాడుతున్నారు? కారణం ఏంటి? ఓటు బ్యాంకు కోసమా, లేకపోతే ఇంకేమైనా కారణం ఉందా? iran మీద సింపతి చూపించాల్సినటువంటి అవసరం ఉందా? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు ఈ చర్చలో రాజకీయ విశ్లేషకులు పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
sonia gandhi గారి వ్యాఖ్యల్ని మీరు ఏ కోణంలో చూస్తారు? ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత చాలా కాలంగా ఆమె యాక్టివ్ పాలిటిక్స్లో లేరు, రాజ్యసభ గెలిపోయిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. భారత్ వైఖరి సరిగ్గా లేదు, ఈ మౌనం మంచిది కాదు అంటూ మాట్లాడుతున్నారు. మీ రెస్పాన్స్ ఏంటి? ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి?
ఇప్పుడు భారతదేశం israel iran యుద్ధం మొదలైన వెంటనే మన విదేశాంగ శాఖ అటు ఇజ్రాయెల్ విదేశాంగ శాఖతోనూ ఇటు iran విదేశాంగ శాఖతో సంప్రదింపులు జరిపింది. విదేశాంగ శాఖ మంత్రి ఇరు దేశాల విదేశాంగ శాఖ మంత్రులతో ఆయన టెలిఫోన్ లో సంభాషించారు. సంభాషించి ఇది ఉద్రిక్తతలకు సంబంధించిన సమయం కాదు, మీరు దీనిని చర్చల ద్వారా అంటే డిప్లొమసీ ద్వారా పరిష్కరించుకోవాలని ఇద్దరు నేతలకు అంటే రెండు దేశాలకు భారతీయ విదేశాంగ శాఖ సూచించింది. దానికి సంబంధించి ప్రకటన కూడా భారత విదేశాంగ శాఖ వెలువరించింది.
ఈ సందర్భంలో భారత్ విదేశాంగ శాఖ అటు ఇజ్రాయెల్ తోనూ గట్టిగా మాట్లాడే ప్రయత్నమే చేసింది. ఎందుకంటే ఇది సరైన సమయం కాదు, మీరు ఇలా చేయాల్సిన అవసరం లేదన్న విషయాన్ని ఇజ్రాయెల్కి భారతదేశం బహిరంగంగానే చెప్పింది. ఈ విషయాన్ని భారత విదేశాంగ శాఖ ధృవీకరించింది. అంటే ఇంతవరకు భారత విదేశాంగ శాఖ ఈ మొత్తం అంశం మీద మాట్లాడకుండా ఉంది అని sonia gandhi ఏదైతే వ్యాఖ్యానించారో అది తప్పు. ఒక దేశం ఏ మేరకు జోక్యం చేసుకోగలదో, ఎందుకంటే ఇది డెవలప్ అవుతున్న సిచ్యువేషన్, ఈ రోజు ఆగిపోతుందా, రేపు ఆగిపోతుందా, లేదా ఎన్ని రోజులు కొనసాగుతుంది, ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది, దీంట్లో ఇతర అగ్రరాజ్యాలు ఎలాంటి వైఖరి ప్రదర్శిస్తాయి, ఇవన్నీ కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనము ఇరాన్ వెనకాల రష్యా, చైనా ఉన్నాయని చెప్పే వార్తలు వస్తున్న వేళ రష్యన్ అధ్యక్షుడు పుతిన్ మాట్లాడుతూ ఏమన్నాడు? ఇది ఇజ్రాయెల్ Iran రెండు కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పోయే సమస్య, నా దగ్గర పరిష్కారం ఉంది అన్నాడు. అంతేగాని అవుట్ రైట్ గా అటు ఇజ్రాయెల్ ని ఆయన ఖండించలేదు, ఇటు Iran ను ఖండించలేదు. ఇది డిప్లొమసీ ద్వారా పరిష్కరించుకోవాలని భారతదేశం కూడా అదే చెప్పింది. అంతకుమించి భారతదేశం ఈ రోజు చెప్పగలిగే పరిస్థితుల్లో లేదు. రెండవది, అక్కడ ఉన్న పౌరుల్ని భారతదేశం తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి అటు ఇజ్రాయెల్లో కావచ్చు, ఇటు Iran లో కావచ్చు, యుద్ధంలో చిక్కుకున్న వాళ్ళని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. భారతదేశం ఏమీ నిశ్శబ్దంగా కూర్చోలేదు. ఈ సందర్భంగా భారతదేశం ఆయా దేశాల ప్రజలతో మాట్లాడుతుంది. అందువల్ల భారతదేశం నిశ్శబ్దంగా ఉందని sonia gandhi చేస్తున్న ఆరోపణలు వాస్తవం కాదు. ఇక రెండవ విషయానికి వస్తే గాజా గురించి, పాలస్తీనా గురించి, ముఖ్యంగా పాలస్తీనా గురించి sonia gandhi తన ఎడిటోరియల్లో, పేపర్కి రాసిన ఎడిటోరియల్లో ప్రస్తావించారు. పాలస్తీనా ఇది ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య సమస్య కాదు. ఈ విషయాన్ని అందరూ స్పష్టంగా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఏదైతే పాలస్తీనా అథారిటీ ఈరోజు పాలస్తీనా అధీనంలోని ప్రాంతాలను పాలిస్తుందో ఆ అథారిటీకి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధం జరగట్లేదు. యుద్ధం ఎవరి మధ్య జరుగుతోంది? హమాసు ఇజ్రాయెల్ మధ్య జరుగుతోంది. ఈ హమాసు పాలస్తీనా అథారిటీకి కూడా మాట వినడం లేదు. హమాస్ ఒక తీవ్రవాద సంస్థ. ఈ యుద్ధం ఎందుకు ప్రారంభమైందండి? హమాస్ ఆ రోజు 1200-1300 మందిని ఊచకోత కోస్తే ప్రారంభమైంది.
కరెక్ట్.
మరి ఆ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కానీ ఎక్కడున్నారో ఆ ఊచకోతను ఎందుకు ఖండించలేదు? ఆ ఊచకోతను ఖండించకుండా ఈ రోజు ఉన్నట్లుండి నువ్వు బయటకు వచ్చి ఇది శాంతి నెలకొల్పాల్సిన అవసరం ఉంది, భారతదేశం జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం ఎంతవరకు? నిన్నగాక మొన్న మనం పెహల్గాం చూసాం.
అవును,
పెహల్గాంలో ఊచకోత కూస్తూ ఉంటే ఆ రోజు ఏం మాట్లాడారు మీరు?
సో ఈ sonia gandhi యొక్క ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో, ఇక్కడ ఉన్న ముస్లిం ఓటు బ్యాంకును ఆకట్టుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశం స్వాతంత్రం పొందిన నాటి నుండి, సోకాళ్ళు స్వాతంత్రం పొందిన నాటి నుండి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తోంది. ఈ రోజు sonia gandhi అదే బాటలో పయనిస్తోంది. ఇది కొత్తగా ఏదో కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది, ఈ రోజు ఆరోపణ చేసింది. కాంగ్రెస్ పార్టీ అది పుట్టినప్పటి నుంచి ఇదే ఆరోపణలు చేస్తోంది, సాగుతోంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు iran మీద ప్రేమ పుట్టుకొచ్చింది. ఈ యుద్ధం అదే సందర్భంలో మనం ఖచ్చితంగా మాట్లాడితే Iran ఏమని చెప్తోంది? ఇజ్రాయెల్ని మేము ఉండనియ్యము. ఎందుకు ఉండనియ్యరు మీరు? ఇజ్రాయెల్ని మేము బతకనివ్వము, ఇజ్రాయెల్ ఈ మ్యాప్ మీద ఉండడానికి వీల్లేదు అని చెప్పి Iran గత కొన్ని దశాబ్దాలుగా హిజ్బుల్లా, హమస్, హూతీలను రెచ్చగొట్టి ఇజ్రాయెల్ మీద దాడులు చేయిస్తోంది, ఎంతో మందిని పొట్టన పెట్టుకుంది. ఇది తీవ్రవాదం కాదా? ఈ తీవ్రవాదం పట్ల కాంగ్రెస్ పార్టీ ఉన్న ద్వంద్వ వైఖరి ఏదైతే ఉందో అది మరోమారు sonia gandhi మళ్ళా ఆమె రాతల ద్వారా స్పష్టం చేశారు. తీవ్రవాదాన్ని అది ఏ రూపంలో ఉన్నా ఖండించాల్సిందే. అది మావోయిస్టులు భారతదేశంలో ఎర్ర రెడ్ రూపంలో ఉన్నా, లేదా జిహాదీల రూపంలో ఉన్నా, ఖలిస్తానీల రూపంలో ఉన్నా, ఎక్కడున్నా తీవ్రవాదాన్ని ఖండించాల్సిందే. ఎవరికైనా అసంతృప్తి ఉంటే వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటాన్ని చేసి సాధించుకోవాలి. భారతదేశం సాధించుకుంది తన స్వాతంత్రాన్ని. అంతేకాని మేము ప్రజాస్వామ్య విలువల్ని వదిలేస్తాము, మేము చంపుతూ పోతాము, మా మాట వినకపోతే మేము ఏమైనా చేస్తాము, మేము బాంబులు వేస్తాము, నరుకుతాము అని అంటే ఆ రోజు వాళ్ళు చేసిన చర్యల్ని sonia gandhi ఎందుకు ఖండించలేదు? ఆ రోజు హమస్ కదా రెచ్చగొట్టింది, హమస్ రెచ్చగొట్టినప్పుడు ఎందుకు ఖండించలేదు? హమస్ రెచ్చగొట్టి హమస్ మీద ఇజ్రాయెల్ దాడి చేస్తున్నప్పుడు హిజ్బుల్లా, హౌతీలు మిసైళ్లు ఇస్తూ ఉంటే ఆ మిసైళ్లను Iran అందజేస్తూ ఉంటే ఎందుకు స్పందించలేదు? ఒక విషయం కరెక్టు, Iran భారతదేశానికి మిత్రదేశము, కానీ మిత్రదేశం ఇజ్రాయెల్ కూడా మిత్రదేశమే. మనం రెండు వైపులా సమానంగా మాట్లాడాలి కదా.
అవును
ఇజ్రాయెల్కు మనము మద్దతు ఇవ్వాలి, Iran మద్దతు ఇవ్వాలి. చేతనైతే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడుకునేలా ప్రోత్సహించాలి. అంతేగాని మనం ఇంకొక మిత్రుడిని ఇంకొక మిత్రుడి కోసం వదిలేయాలి, ఎందుకు వదిలేయాలి?
అవును
ఇప్పుడు అటువంటి రాజనీతిని భారతదేశపు ప్రభుత్వం ఫాలో కావటం లేదని sonia gandhi ఆరోపణ చేయడం హాస్యాస్పదం. మీరేం చేశారు గతంలో?
పివి నరసింహారావు వచ్చేంత వరకు ఇజ్రాయెల్తో మీరు కనీస సంబంధాలు పెట్టుకోలేదు. పివి నరసింహారావు వచ్చేంత వరకు అమెరికాతో మీరు మాట్లాడలేదు సరిగ్గా ఏ రోజు కూడా.
అవును. అండ్ రీసెంట్గా బెంజమిన్ నెతన్యాహు మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి కాల్ చేసినప్పుడు కూడా ఆయన ఒకటే విషయం చెప్పారు, చర్చల ద్వారా పరిష్కరించుకోండి అనేటువంటి వైఖరినే ప్రదర్శించారు తప్ప ఏమి కంప్లీట్గా ఇజ్రాయెల్ని వెనకేసుకొచ్చేయడమో లేకపోతే iran వైపు వెళ్ళిపోవడం రెండు వైపులా మాట్లాడలేదు. ఒకటి, ఆ రోజు రష్యా ఉక్రెయిన్ వార్ విషయంలో, యుద్ధం విషయంలో భారత వైఖరి ఎలా ఉందో తటస్థ వైఖరి, ఇప్పుడు కూడా అదే వైఖరిని ప్రదర్శిస్తుంది. ఏమి అప్పటికి ఇప్పటికీ ఏం తేడా లేదు. ఇక్కడ మరో కొంత కాన్ఫ్లిక్ట్ ఏంటంటే రెండు మిత్రదేశాలే, అటు ఇజ్రాయెల్ కానీ iran కానీ రెండు మిత్రదేశాలే కాబట్టి తటస్థ వైఖరి అవలంబిస్తోంది. అసలు మౌనం అనేటువంటి ఆరోపణ ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్ట్ కాదు. రెండోది, మీరు అన్నట్టుగా మరి అప్పుడు బంగ్లాదేశ్లో హిందువులపై అన్ని రోజులు అంతమందిని ఊచకోత కోసినప్పుడు మరి ఈ నేతలు మరి ఎక్కడున్నారు, ఎందుకు ప్రశ్నించలేదో సమాధానం చెప్పాలి. తర్వాత మరి 2023లో అక్టోబర్ 7న దాడులు జరిగినప్పుడు అంతమందిని ఊచకోత కోసినప్పుడు మరి ఎవరు కూడా ఎందుకు మాట్లాడలేదు? ఒమర్ అబ్దుల్లా కూడా తాజాగా మాట్లాడుతున్నారు. బహుశా మరి ఆయన భయపడుతున్నట్టున్నారు, ఎందుకంటే తమ ఓటు బ్యాంకు మరి రెస్పాండ్ అవ్వకపోతే ఏమైపోతుంది అన్నటువంటి భయం మొదలైందేమో తెలియదు. మీరు కూడా చూసారో లేదో, ఆయన కూడా మాట్లాడారు, ఇజ్రాయెల్ ఈ దాడి చేసి ఉండాల్సింది కాదు, మనకు శాంతి ముఖ్యం అని మాట్లాడుతున్నారు. ఒమర్ అబ్దుల్లా కామెంట్స్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి ఎందుకు చేసింది అది ముందు ప్రశ్నించుకోవాలి కదా. మనం గత 10 దశాబ్దాలుగా జరుగుతున్న విషయాలను గమనిస్తే ఇజ్రాయెల్తో సౌదీ అరేబియా కూడా మిత్రత్వాన్ని చేసుకుంది. ఒకప్పుడు ఇజ్రాయెల్ విమానాల్ని తమ భూభాగాల మీద ఎగరనీయని ఈ దేశాలు ఇజ్రాయెల్ విమానాల్ని తమ ఎయిర్పోర్టుల్లో నడుపుకోవడానికి అనుమతులు ఇచ్చాయి. సో గత దశాబ్ద కాలంగా పశ్చిమాసియాల్లో ఇజ్రాయెల్ అరబ్ దేశాల మధ్యలో శాంతి నెలకొని ఉన్న వేళ భారతదేశము, అమెరికా ఇవన్నీ కలిపి మనకి హిందూ మహాసముద్రం నుంచి యూరోప్కు ఒక స్పెషల్ కారిడారు ప్రకటించిన వేళ G20 సమావేశాల సందర్భంగా ఇదంతా ఆర్థికంగా అటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ ఖతార్ కానీ వీళ్ళందరూ ఆర్థిక అంశాల మీద దృష్టి పెట్టి ఇజ్రాయిల్తో శాంతిగా అంటే కలిసి పనిచేస్తున్న సందర్భంలో దీన్ని చెడగొట్టడానికి ఈ హమాస్ చేసిన పని, హమాస్ని రెచ్చగొట్టింది iran చేసిన పని. ఇవి వాస్తవాలు. వాస్తవాలు మనం మాట్లాడుకోవాల్సింది. iran మిత్రదేశమే. iran మిత్రదేశమైనప్పటికీ iran తన పని తాను చూసుకుంటే సరిపోతుంది కదా. ఇప్పుడు మనం పాకిస్తాన్ చెప్పేది కూడా నీ పని నువ్వు చూసుకో, నీతో నువ్వు మా దేశంలో ఎందుకు నువ్వు తీవ్రవాదం చేస్తున్నావు? కేవలం ఇజ్రాయెల్ ఒక జూయిష్ స్టేట్ కాబట్టి దానికి వ్యతిరేకంగా iran ఎన్ని కుట్రలు పన్నాలో అన్ని కుట్రలు పన్నింది, అది కూడా మనం ఆలోచించాలి కదా. iran మనకి మంచి మిత్ర దేశమే, కానీ ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య వివాదానికి వచ్చేసరికి iran వైపు కూడా తప్పులున్నాయి, ఆ తప్పుల్ని మనమేమి నువ్వేదో చేస్తున్నావని బహిరంగంగా చెప్పట్లేదు. మనం చెప్తున్నది ఏంటంటే మీరు శాంతియుతంగా మీ సమస్యని పరిష్కరించుకోండి, ఒకరి విషయాల్లో ఒకరు జోక్యం చేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రష్యన్ అధ్యక్షుడు చెప్పింది కూడా ఇజ్రాయిల్ సెక్యూరిటీ గ్యారంటీ iran అందచేస్తే ఈ యుద్ధం 2 నిమిషాల్లో ఆగిపోతుంది. పుతిన్ చెప్పింది అదే స్పష్టంగా.
కరెక్ట్
ఇజ్రాయెల్ కావాల్సింది సెక్యూరిటీ, వాళ్ళు బతకడానికి సెక్యూరిటీ. దాన్ని నువ్వు ప్రతిరోజు ఇది చేస్తూ మళ్ళా నేను ఒక విక్టిమ్ని అనుకుంటే ఎట్లా? నీ దేశంలో ఈరోజు ఆర్థిక వ్యవస్థ బాగాలేదు, నీ దేశంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు మానవ హక్కుల్ని అణిచేస్తూ ఉంటావు. కేవలం అదొక ముస్లిం దేశం అని చెప్పి మనం iran వైపు నిలబడేయాలి అని sonia gandhi ఏదైతే చెప్తున్నారో అది ఒక రకంగా సరైన విధానం కాదు. అది ఈ గత కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ కేవలం ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి చేస్తున్న విధానం, అవలంబించిన విధానం అది. ఆ విధానాన్ని హర్షించడానికి ఈరోజు ప్రజలు సిద్ధంగా లేరు, ప్రపంచ దేశాలు సిద్ధంగా లేవు.
కరెక్ట్. ఏదో ఒక సైడ్ తీసుకోమని ప్రోత్సహించడం అనేది ఒక ట్రాప్ అది. ఇప్పుడు తటస్థ వైఖరి మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి ఇటు iran కూడా మన మీద ప్రత్యక్షంగా ఏం అనలేదు. కాకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి అంబాసిడర్ మాట్లాడారు తాజాగా, ఈ దురాక్రమణ బహిరంగ ఖండించాలని చెప్పి ఆ అంబాసిడర్ కోరారు. సరే, iran అంబాసిడర్ కాబట్టి కోరారు. sonia gandhi కోరడం అనేది, ఆమె కోరడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక సైడ్ తీసుకుంటే ఏమవుతుంది, కొన్ని దశాబ్దాలుగా ఇజ్రాయెల్కి మనకి ఉన్నటువంటి స్నేహ సంబంధం అనేది తెగిపోతుంది, లేదా బీటలు వారతాయి. సో అలాంటి స్టాండ్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. బహుశా కాంగ్రెస్ పార్టీకో లేకపోతే ఈ మిగిలిన ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ పార్టీకి ఓటు బ్యాంకు కావాలేమో, బహుశా ఓటు బ్యాంకు కోసం ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారేమో తెలుసుకోవాలి బహుశా.
ఇది ఖచ్చితంగా ఓట్ బ్యాంకు కోసమే. ఇప్పుడు sonia gandhi గారు రాసిన ఎడిటోరియల్లో రెండు దేశాల విధానానికి భారతదేశం తిలోదకాలు ఇచ్చినట్లుంది అని ఆమె వ్యాఖ్యానించారు ఆ ఎడిటోరియల్లో. ఎక్కడ రెండు దేశాల విధానానికి భారతదేశం తిలోదకాలు ఇచ్చింది? పాలస్తీనా స్వతంత్ర దేశంగా ఉండాలి, ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా ఉండాలి, అవి రెండు శాంతియుతంగా మెలగలిగే పరిస్థితులు ఉండాలి అనేది భారత ప్రభుత్వం చెప్తున్నది. భారత ప్రభుత్వం పాలస్తీనా ఏర్పడకూడదని ఎక్కడ చెప్పలేదు కదా. ఆల్రెడీ పాలస్తీనా ఏర్పడింది. ఆ పాలస్తీనా ఏర్పడిన ఆ పాలస్తీనా దేశానికి భారతదేశ ప్రధాని స్వయంగా విజిట్ చేసి వచ్చాడు నరేంద్ర మోడీ. నీకు గుర్తుందో లేదో.
అవును అవును
ఇజ్రాయెల్ వెళ్ళినప్పుడు పాలస్తీనా వెళ్ళలేదని అందరూ ఆరోపించిన వేళ అది మీరు ఆరోపణలు తప్పు చేస్తున్నారు, రెండింటినీ ఒకే ప్రిజంలో నేను చూడదలుచుకోలేదని చెప్పి ఆయన మరొక సందర్భంలో పాలస్తీనా వెళ్ళొచ్చాడు.
అవును.
పాలస్తీనాకు భారతదేశ ప్రధాని పర్యటించి రావడము అని అంటే పాలస్తీనాను గుర్తించినట్లే కదా.
ఎక్కడ భారతీయ ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఈ రెండు దేశాల సిద్ధాంతాన్ని పక్కన పెట్టేసింది, పరిష్కారాన్ని పక్కన పెట్టేసింది. ఎక్కడా కూడా పాలస్తీనా ఉండకూడదని ఇంతవరకు భారతదేశ విదేశాంగ కానీ భారతదేశ ప్రభుత్వం కానీ ఎక్కడా చెప్పలేదు. అటువంటి సందర్భంలో ఏదో మేము ఆరోపణలు చేయాలి, వీళ్ళు ఏదో ముస్లింల వ్యతిరేకులన్న ముద్ర వేయాలన్న తపనలో పాప ఇంతవరకు రాహుల్ గాంధీ మిగతా కాంగ్రెస్ నాయకులు ఎంత వేసినా అది సఫలం కావడం లేదేమో అన్న దుగ్ధతో ఈరోజు సోనియా గాంధీని తీసుకొచ్చి కొంత క్రెడిబిలిటీ ఇచ్చే ప్రయత్నం చేశారేమో తప్ప దానికి కూడా ఈరోజు ప్రజలు నమ్మరు.
ఈరోజు ఆరోపణలు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నేతలు కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం అనుకున్నాం బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరిగినప్పుడు ఎక్కడున్నారు, అండ్ పశ్చిమ బెంగాల్లో మన దేశంలో హిందువులపై అన్ని రోజులు సందేశ్ ఖాళీ ఉదంతం కానివ్వండి, తర్వాత ముర్షిదాబాద్ అల్లర్లు జరిగినప్పుడు కానీ, మరి ఈ రాజకీయ పార్టీలు ఎక్కడా ఒక స్టేట్మెంట్ కానీ ఒక ట్వీట్ కానీ ఏమీ మాట్లాడవు. మన దేశంలో జరుగుతున్నటువంటి దాడులనే ఖండించలేనటువంటి పార్టీలు ఆల్ ఐసాన్ రఫా అంటాయి, లేకపోతే ఆల్ ఐసాన్ గాజా గురించి కన్నీరు పెడతారు. మరి ఇది ఈ డబుల్ స్టాండర్డ్స్ని వదులుకుంటే మంచిది. న్యాయం సమన్యాయం అందరికీ ఒకేలా ఉండాలి. ఏదో ప్రభుత్వాన్ని ట్రాప్లోకి లాగేటువంటి ప్రయత్నమో లేకపోతే పొలిటికల్ గెయిన్స్ కోసం, పొలిటికల్ మైలేజ్ కోసం ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయడం ప్రజల్లో డెఫినెట్గా మైలేజ్ని ఇవ్వదు.
ప్రజలు అంగీకరించడం లేదు కాబట్టే కాంగ్రెస్ పార్టీ 12 ఏళ్లుగా బయట కూర్చొని ఉంది ప్రతిపక్షంలో. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఈ ఒక వర్గాన్ని సంతృప్తి పరచడానికి చేసే ఈ డ్రామాను కట్టిపెడితే ప్రజలు హర్షిస్తారు, లేకపోతే దాన్ని హర్షించరు. ఇంకా కాంగ్రెస్ పార్టీ రాబోయే కొన్ని దశాబ్దాల పాటు ఇలానే ప్రతిపక్షంలో ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మనము రెండు మిత్ర దేశాల మధ్య మాట్లాడేటప్పుడు ఆ దేశం యొక్క ఇబ్బందులేంటి, ఈ దేశం యొక్క ఇబ్బందులేంటి, ఆ ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అని చెప్పాలి తప్ప నువ్వు ఆ దేశాన్ని ఖండించు, ఈ దేశం వైపు ఉండు అని చెప్పడం అది ఒక ఉత్తమ ఈ దౌత్య నీతి అని ఎవరు చెప్పరు.
ఆల్ రైట్, చూద్దాం. పార్థసారథి గారు, మీరు అన్నట్టుగా ప్రజలు అందరికంటే గొప్ప న్యాయ నిర్ణేతలు మీరు అన్నట్టుగా, అందుకనే బహుశా ఈ పార్టీని గత కొన్ని సంవత్సరాలుగా దూరం పెట్టారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, ఎలాంటి నిర్ణయం ప్రజలు ఇస్తారు. Thank you very much Parthasarathi గారు, ధన్యవాదాలు. Thank you, నమస్తే.
నమస్కారం.
మరి sonia gandhi అలాగే Omar Abdullah, Jammu Kashmir chief minister Omar Abdullah చేసినటువంటి వ్యాఖ్యలు ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం విషయంలో మీరు సమర్థిస్తున్నారా? మీరు ఏ కోణంలో చూస్తున్నారు? ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశారు? తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.